హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. బ్రహ్మ రాత పార్ట్ ఫార్టీ టూ. స్టోరీ ఇంకా రెండు మూడు ఎపిసోడ్లు అయిపోతుందండి. సరే చందు, పెళ్ళి అప్పటి నుండి ఈ పూజలు ఈ గుళ్ళు అంటూ చాలా అలసిపోయావు, పడుకో, నేను కింద పడుకుంటా అంటూ లేచి దిండు తీసుకున్నాడు కింద వేసుకోవడానికి. చందు కంగారుగా ఆ దిండును పట్టుకొని బావా అని పిలిచేసరికి తన వైపు చూశాడు. తల వంచుకొని ఈ గదిలోకి వచ్చేటప్పుడు మా అమ్మ పెద్దమ్మ చెప్పారు బావా, సంవత్సరం తిరిగేలోపు వాళ్ళ అన్నయ్య వాళ్ళకి కావాలి అని చెప్పింది. వాళ్ళు చెప్పారని మనం దగ్గర అవ్వాలా చందు, అది కాపురం అవ్వదు రా, నువ్వు అలాంటివేమీ ఆలోచించకు, నీకు కావలసినంత టైం తీసుకో అని దిండు తీసుకున్నాడు. మళ్ళీ వెనుకకు తిరిగిన మహేష్ని వెనక నుండి హత్తుకొని ఇంత త్వరగా మారిపోయావా అంటే నా దగ్గర సమాధానం లేదు బావా, కానీ నా మనసు నీకు మూడు నెలల క్రితమే ఇచ్చాను. అది ఆ రోజు నీకు ఎలా చెప్పినా అది నా మనసులో నుండి వచ్చింది అని తెలుసుకోవడానికి చాలా రోజులు పట్టింది. తెలిసాక నేనే సందిగ్ధంలో ఉన్నాను. తర్వాత ఏవేవో జరిగిపోయాయి. అప్పుడు కూడా నా మౌనం నువ్వు భరించినా నీ మౌనం నేను భరించలేకపోయాను బావా, అందుకే పెళ్ళి అన్నాను. నా మనసుకు సర్ది చెప్పుకున్నాను. నా మనసు చెప్పింది విన్నానో తెలియదు, కానీ నా మనసులో మాటలే నీకు మన పెళ్ళి అనుకున్న రోజే చెప్పాను. అవి నోటి మాటలు కావు బావా, నా మెదలో మాటలు. నీ ప్రేమలో ఎంతలా మునిగిపోయానో పది రోజుల క్రితమే తెలిసింది. రెండు రోజుల దూరం భరించలేకపోయాను బావా, ఇంకెప్పుడు అలా వదిలి వెళ్ళకు. నాకు నేనుగా నీ చందుగానే నీలో కలిసిపోవడానికి సిద్ధంగా ఉన్నాను అని తన చేతులు పట్టు బిగించింది. చందు మాటలకి కళ్ళల్లో ఆనందం అధికమై చందుని ముందుకు లాగి నిజమా అన్నట్టు తల ఊపాడు మహేష్. సిగ్గుపడుతూ తల వంచుకుంది చందు. చాలా ఆనందంగా తనలో పదుపుకున్నాడు మహేష్. మహేష్ చందు సంతోషంగా ఉన్నారని తెలుసుకున్న ఇంట్లో వాళ్ళు, రాఘవ వాళ్ళు అందరూ చాలా సంతోషించారు. రోజులు అలా గడుస్తున్నాయి. రెండు నెలలు ఇట్టే గడిచిపోయాయి. చిన్న చిన్న సరదాలతో సరసాలతో మూడు జంటలు రోజులు సాగిపోతున్నాయి. రామకృష్ణ కూడా జనని విషయంలో చాలా మార్పు తీసుకురావాలని ట్రై చేస్తున్నాడు. కానీ అన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతున్నాయి. రేణుకకి కూడా ఐదవ నెల నిండుతుంది. ఇక మంచి రోజులు ముందు లేవు అని శ్రీమంతానికి ఏర్పాటు చేశారు లక్ష్మీ లక్ష్మణ్ గారు. మళ్ళీ అందరూ ఆ ఏర్పాట్లలో బిజీ అయ్యారు. రేణుకకి ఎక్కడా తక్కువ కాకుండా అన్నీ పుట్టింటి తరపున తీ చూసుకున్నారు సుమతి నాగమణి దంపతులు. జనని కూడా రెండు రోజులు ముందే వచ్చి అక్కడ అన్నీ చక్కబెట్టింది. సెలవులు కూడా అయిపోవడంతో మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి అని నిర్ణయించుకొని ఆ మాట అందరికీ శ్రీమంతం అయ్యాక చెప్పాలి అనుకున్నారు మహేష్ చందు. చాలా బాగా శ్రీమంతం జరుగుతుంది. రామకృష్ణ పని ఉంది అని జననిని దింపి వెళ్ళాడు రెండు రోజుల ముందు. రాఘవ వాళ్ళ ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.
ముత్తైదువులు వేసిన గాజులు, పసుపు కుంకుమలతో మహాలక్ష్మిలా ఉంది రేణుక. అచ్చం సత్యవతిలాగే ఉంది అని రేణుక తల్లిని గుర్తు చేసుకున్నారు సుమతి, నాగమణి. అంతా అయిపోయి చుట్టాలంతా వెళ్ళిపోయారు. హారతిచ్చి రేణుకని గదిలోకి తీసుకెళ్ళమని చెప్పారు. సుమతి అలాగే అని తనని తీసుకెళ్దామని చేతిలో ఉన్న ప్లేట్ కింద పెడదామని చందు అడుగు ముందుకు వేసి అంతలో రేణుక అన్న పిలుపు వినిపించి అందరూ అటువైపు చూశారు. అంతే, ఒక్కసారిగా బిగిసిపోయారు. చందు చేతుల్లో ప్లేట్ జారిపోయి పెద్ద శబ్దం చేసింది. ఒక్కసారిగా తన స్థితి అంచనా వేసిన మహేష్ చందుని పట్టుకున్నాడు. మహేష్ని గట్టిగా పట్టుకుని బాబా రఘువరన్ అని భయపడుతూ రఘువరన్ వైపు చూస్తుంది. రాఘవ రేణుక పక్కకు వచ్చి నిలబడ్డాడు. రేణుక మాత్రం తీక్షణంగా బయటికి చూస్తుంది. కార్ పార్క్ చేసి వచ్చిన రామకృష్ణ ఆ రఘువరన్ పక్కన నిల్చున్నాడు. రేణుక కన్నీళ్లు రాలిస్తే జనని అన్నయ్య అంటూ ఏడుస్తూ ఆ వ్యక్తి దగ్గరికి పరిగెత్తింది. తన దగ్గరికి వచ్చిన జననిని పట్టుకుని జనని అని తనని పట్టుకుని ఏడ్చాడు రఘువరన్. కాసేపటికి తేరుకున్న లక్ష్మణ్ గారు, ఏంటి జనని, నువ్వు రఘువరన్ చెల్లివా అని అనగానే అందరూ షాక్ అయి అలాగే చూస్తున్నారు. కానీ ఏం మాట్లాడలేదు. కాసేపటికి తేరుకున్న ఇద్దరు ఇంట్లో ఉన్న అందరి వైపు చూశారు. కోపంతో కళ్ళు ఎర్రజేసి చూస్తున్నారు పెద్దవాళ్ళంతా. చందు అయితే మహేష్ గుండెల్లో గువ్వలా ముడుచుకుపోయింది. కానీ వీరందరి పరిస్థితికి విరుద్ధంగా రఘువరన్ వైపే తదేకంగా చూస్తూ ఉండిపోయింది రేణుక. లోపలికి పదండి రఘువరన్ అని వాళ్ళకి చెప్పి తను లోపలికి వచ్చాడు ఇన్స్పెక్టర్ రామకృష్ణ. కానీ గుమ్మం బయట ఆగిపోయాడు రఘువరన్ రేణుక వైపే చూస్తూ. అతని కంట్లో తడి, పెదవులపై చిరునవ్వు ఉన్నాయి. రఘువరన్ చూస్తూ రాఘవని పట్టుకొని మెల్లగా లేచి కన్నీళ్లు పెట్టుకుంటూ రామకృష్ణ వైపు చూడగానే అవును అన్నట్టు తల ఊపాడు. అంతవరకు ఆపుకున్న ఏడుపు ఆగనన్నట్లు ఏడుస్తూ చైర్లో కూర్చుని బాబా అని పిలిచి చేయి చాపింది. పరిగెత్తుకుని వచ్చిన రఘువరన్ రేణు అంటూ రేణుక ముందు మోకాళ్ళపై కూర్చున్నాడు. జనని కూడా అతనితో పాటే మోకాళ్ళపై కూర్చుంది. రఘువరన్ చేతులు పట్టుకొని నాన్నని చంపేశారు బాబా ఆ రాక్షసులు అని గట్టిగా ఏడ్చింది రేణుక. తను కూడా బాధ బాధపడుతూ తెలిసింది రేణుక అంటూ రేణుక చేతులు పట్టుకొని తాను కూడా ఏడ్చాడు. చందుతో సహా అక్కడ జరిగేది ఎవరికీ అర్థం కాలేదు. మహేష్కు, రాఘవకి, రామకృష్ణ తప్ప. అప్పటిదాకా రఘువరన్ పై కోపంగా ఉన్న వాళ్ళకి రేణుక మాటలు సందిగ్ధంలో పడేశాయి. చంపిందే రఘువరన్ అయినప్పుడు చంపేశారని ఎవరిని అంటుందో అర్థం కాలేదు ఎవరికి. అందుకే అయోమయంగా వాళ్ళని చూస్తున్నారు వాళ్ళందరూ.
రాఘవ రఘువరన్ భుజంపై ఓదార్పుగా చెయ్యి వేసి తట్టాడు. వెనక్కి తిరిగి రాఘవను చూసి లేచి వాటేసుకుని, మీకు ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే రాఘవ. నువ్వే ఆ రోజు రేణుకతో పెళ్లికి ఒప్పుకోకపోతే మా రేణుక ఇప్పుడు ప్రాణాలతో ఉండేది కాదు. ఎప్పుడో వాడి చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకుని ఉండేది అని మహేష్ వైపు చూసి, సమయానికి ఆ రోజు మహేష్ రాకపోతే తన జీవితం అని గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి, మొన్న రామకృష్ణ ధైర్యం చేసి నా చెల్లి మెడలో తాళి కట్టకపోతే తన జీవితం ఏమయ్యేదో ఊహించుకుంటూనే భయం వేస్తుంది అని బాధపడ్డాడు రఘువరన్. తన భుజం తట్టి, ఊరుకో రఘువరన్, మనం అనుకోనివి జరగడమే కదా జీవితం అంటే అని అంటాడు రాఘవ. రాఘవని వదిలి అందరి వైపు చూసి దండం పెడుతూ, మా నాన్న వల్ల ఇక్కడ ఉన్న అందరూ నష్టపోయారు. అది నేను పూడ్చలేనిది కూడా. క్షమాపణలతో మా పాపాన్ని పోగొట్టుకోలేము. అందుకే ఆ దేవుడు పసివాడిగా ఉన్నప్పుడే కన్నవాళ్ళని, పుట్టగానే నా చెల్లిని నాకు దూరం చేశాడు. నా కన్న తండ్రి చేసిన పాపానికి మేము శిక్ష అనుభవించాము. ఇంకా చాలకపోతే మీరు ఏ శిక్ష వేసినా భరించడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని కన్నీళ్లు పెట్టుకున్నాడు రఘువరన్. రఘువరన్ మాట్లాడిన మాటల్లో ఒక్కటి కూడా అక్కడ ఎవరికీ అర్థం కాలేదు. అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ అయోమయంగా ఉన్నారు. అందరి అయోమయాన్ని అర్థం చేసుకున్న రాఘవ, మీ అందరికీ తెలియని నిజాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు చెప్పే ప్రతి విషయం జాగ్రత్తగా వినండి అని అందరి వైపు చూసి భారంగా ఊపిరి పీల్చుకొని రఘువరన్ వైపు చూ చేయి చూపిస్తూ, మీ ముందున్న ఇతను అసలైన రఘువరన్. జైల్లో ఉంది నకిలీ రఘువరన్. వాడు నకిలీ మనిషి రఘువరన్లా ఇక్కడ అందరిని నమ్మించాడు. ఇక జననిని పురిట్లోనే చనిపోయింది అనుకుంటున్న రాధా పిన్ని కూతురు ఈ రఘువరన్కి స్వయాన చెల్లెలు. ఏంటి అని అందరూ కళ్ళు పెద్దవి చేసుకొని నోర్లు వెళ్ళబెట్టి మరీ జననిని రఘువరన్ని మార్చి మార్చి చూస్తున్నారు. అసలు వాళ్ళకి కళ్ళ ముందు జరిగేది ఏదీ నమ్మశక్యంగా లేదు. అలా అని ఎదురు మాట్లాడే సిచ్యువేషన్లో కూడా లేరు. వాళ్ళ మెదడు మొద్దుబారిపోయి నోర్లు తెరుచుకొని అలా చూస్తూ ఉండిపోయారు. కాసేపటికి తేరుకున్న లక్ష్మణ్ గారు, ఏం మాట్లాడుతున్నావురా? ఇతను రఘువరన్ ఏంటి? జైల్లో వేరొకరు ఉండడమేంటి? ఇతను రఘువరన్ అయితే మరి ఇతను స్థానంలోకి వచ్చి ఇంత మరణకాండని సాధించిన వాడెవడు? వాడికి ఆ కుటుంబం మీద అంత పగేంటి? లక్ష్మణ్ గారి మాటలకు కొనసాగింపుగా ప్రభాకర్ గారు అందుకొని, అవును రాఘవ, మీ నాన్న అడిగింది కరెక్టే. మరి ఇన్నాళ్ళు వాడు ఇతని స్థానంలో ఉంటే అసలైన వాడు అయిన ఈ రఘువరన్ ఎక్కడున్నాడు? ఏమయ్యాడు? అయినా జనని రాధా కూతురు ఏంటి? రాధకు పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయింది అని చెప్పారు కదా. బ్రతికి ఉంటే ఈ అమ్మాయి ఇన్నాళ్ళు ఎక్కడ ఉంది? ఎవరు పెంచారు? అసలు ఇన్నాళ్ళు ఈ రఘువరన్ ఎక్కడున్నాడు?
ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చాడు అని అంటాడు. అవన్నీ మీరు తెలుసుకునే ముందు ఇంకా ఇక్కడికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు బాబాయ్ అని ముగ్గురిని ఉద్దేశించి చెప్పాడు ఇన్స్పెక్టర్ రామకృష్ణ. రావాల్సిన వాళ్ళ ఎవరు రామకృష్ణ అని అనుమానంగా అడిగాడు మహేష్. ఈ పాటికి రావాలి మహేష్, నేను కూడా వాళ్ళ కోసమే ఎదురు చూస్తున్నాను అనే మాట పూర్తి కాకముందే వచ్చాము కృష్ణ అన్న మాటలు వినపడి అందరూ వెనక్కి తిరిగి గుమ్మం వైపు చూశారు. గుమ్మంలో ఉన్న ఇద్దరు వ్యక్తులను చూసి రాఘవతో పాటు రఘువరన్ కూడా షాక్ అయ్యాడు. కానీ మిగిలిన వారికి వచ్చింది ఎవరో తెలియదు కాబట్టి ఎవరు వాళ్ళు అన్నట్లు చూస్తున్నారు. ఇంతలో రాఘవ నోట్లో నుండి అప్రయత్నంగా జడ్జిగారు అని వస్తే రఘువరన్ నోట్లో నుండి నీలు అనే పేరు వచ్చింది. అక్కడ గుమ్మం దగ్గర ఉన్న జడ్జిగారు నవ్వుతూ చూస్తుంటే ఆ అమ్మాయి మాత్రం ఏడుస్తూ రఘువరన్ వైపు ఆరాధనగా చూస్తుంది. రాండి నాన్న, నీలురా, అక్కడే ఆగారే అన్న రామకృష్ణ మాటలకి ఇంకొక గట్టి షాక్ తగిలింది ఈసారి అక్కడ ఉన్న అందరికీ. నాన్న అని మహేష్, రాఘవ ఇద్దరూ ఒకేసారి అరిచినట్లు అడిగారు ఇంకా షాక్ నుండి తేరుకోక. లోపలికి వస్తూ అవును రామకృష్ణ, నా కొడుకు, ఇదిగో ఈ అమ్మాయి అని తన పక్కన ఉన్న అమ్మాయి భుజంపై చేయి వేసి తను మా అమ్మాయి నీలవేణి, రామకృష్ణకి చెల్లెలు అంటూ వచ్చి అందరి మధ్యలో నిలబడ్డాడు. నీలవేణి కూడా తన కళ్ళల్లో నీరు పొంగిస్తూ మెల్లగా వెళ్ళి రఘువరన్ ముందు నిల్చొని రఘు అని ఆర్తిగా పిలవగానే నీలు అంటూ తనని పదవి పట్టుకుని ఏడ్చాడు రఘువరన్. ఎక్కడికి పోయావురా రఘు, నన్ను వదిలేసి ఎక్కడా అని వెతకనురా నిన్ను. నీకోసం జీవోత్సవంలా ఎదురు చూస్తున్న నేను ఒక్కదాన్ని ఉన్నానన్న సంగతి నీకు గుర్తు రాలేదా? రేపు వస్తానని చెప్పి రావడానికి మూడేళ్ళు పట్టిందా నీకు అని వెక్కిళ్ళు పెడుతూ అడిగింది నీలవేణి. నీలవేణి బాధ చూసిన తండ్రి అన్న కూడా కంటతడి పెట్టుకున్నారు. ఒకవైపు నీలవేణి ఇన్నాళ్ళు పడిన వేదన తీరింది అని సంతోషపడినా మరోవైపు తను ఇన్నాళ్ళు పడిన బాధను తలుచుకొని బాధపడ్డాడు రఘువరన్. కానీ వీళ్ళని చూస్తున్న అక్కడ అందరికీ పాపం వెయ్యి వోల్ట్ షాక్ కంటే దారుణంగా మొహాలు వేలాడేసుకుని ఏం జరుగుతుందో అని ఆలోచించలేక బుర్రలు బద్దలు కొట్టుకోలేక వాళ్ళే చెప్తారులే అని ఒక రకంగా ఫిక్స్ అయిపోయి బ్లాంక్గా చూస్తున్నారు. ఇక ఆగలేని చందు అతను తనకి తెలిసిన రఘువరన్ కాదు అని తెలియగానే తేలికపడి మహేష్కి దూరం జరిగింది. ఇప్పుడు అప్పుడే ఆ కన్నీటి ప్రవాహాలు ఆగవు అని అసలేం జరుగుతుంది అక్కడ, తనని అసలు రఘువరన్ అంటున్నారు, మరి ఈ అమ్మాయి రామకృష్ణ అన్నయ్యకు చెల్లెలు అంటున్నారు, ఆ అమ్మాయి రఘువరన్ చెల్లెలు అంటున్నారు. జననీని అనుకోకుండా రామకృష్ణ పెళ్లి చేసుకున్నాడు, ఓకే, మరి నీలవేణి రఘువరన్కి ముందే తెలుసా? కొంపదీసి ఇద్దరు ఇష్టపడ్డారా అని కళ్ళు పెద్దవి చేసుకుని మరీ అడిగింది. అందరి ఆలోచనలు చెదరగొడుతూ మిగతా వాళ్ళు కూడా.
అవును అన్నట్లు చూశారు. ఏంటి అన్నట్లు. జడ్జిగారు చిన్నగా నవ్వి సుమతి, నాగమణి ముందుకు వెళ్ళి నిలబడి నన్ను గుర్తుపట్టారా అమ్మా అని అడిగాడు. పాపం ఇన్ని షాకులు తగిలాక మొగుళ్ళనే మర్చిపోయాం, ఇక నువ్వేం గుర్తుంటావు అని లోలోనే అనుకుని లేదు అన్నట్టు తలలు అడ్డంగా ఊపారు ఇద్దరు. నా పేరు విశ్వనాథమ్మ, మీ అన్న స్నేహితుడిని. మీ ఇంటికి కూడా చాలాసార్లు వచ్చాను ఆ ముగ్గురు స్నేహంగా ఉండే రోజుల్లో అని అప్పటి రోజులు గుర్తు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సుమతి కాసేపటికి గుర్తు తెచ్చుకొని, హా అవును, మీరు మా అన్నయ్యతో పాటు డిగ్రీ చదువుకోవాలి కదా అని అడిగారు. అవునమ్మా, నా స్నేహితులు ముగ్గురు ఆస్తులు చూసుకోవడానికి చదువు ఆపేస్తే నేను తర్వాత లా చేశాను. ఇదిగో ఇప్పుడు ఈ జిల్లాకే జడ్జి స్థానంలో ఉన్నాను అని చెప్పారు. మరి రామకృష్ణ మీ అబ్బాయి అయితే ఇన్నాళ్ళు మాకు చెప్పలేదు అని అడిగారు నాగమణి. నేనే చెప్పొద్దని చెప్పాను నాగమణి. అసలు వాడు వచ్చిన పని రఘువరన్ కోసం ఒక కారణమైతే చనిపోయిన నా స్నేహితుల మరణం వెనుక గుట్టు బయటికి లాగడం కోసం అని చెప్పారు. మరణాల వెనుక గుట్టు అంటే మీకు వాళ్ళవి సహజ మరణాలు కావని తెలుసా అంటూ కేశవ కూడా చనిపోయాడా అని ఆశ్చర్యంగా అడిగాడు ప్రభాకర్. ఆ సంగతి నాకు కూడా తెలియదు ప్రభాకర్ గారు, నేను కూడా మీతో పాటే ఆ సంగతి తెలుసుకోవాలనే ఇక్కడికి వచ్చాను. అంటే అని మహేష్ అనగానే రామకృష్ణ అందుకుని, నేను ఇక్కడికి వచ్చింది ఆ పని మీదే మహేష్. మీరు అన్నట్లు నేను ఎస్ఐ కాదు, ఈ జిల్లాకి ఎస్పీని. నేను ఛార్జీ తీసుకున్న కొత్తలో ఈ జిల్లాలోని అందరి నేరస్తుల గురించి వివరాలు సేకరిస్తున్నప్పుడు ఈ రఘువరన్ ఫైలు కూడా నా దగ్గరికి వచ్చింది. అప్పుడే ఇతని ఫోటో చూసి షాక్ అయ్యాను. ఎందుకంటే అతను నేను అంతకుముందు రెండేళ్ల నుండి వెతుకుతున్న వ్యక్తి, మా చెల్లి నీలవేణి ప్రేమించిన వ్యక్తి కూడా. రేపే వస్తా అని చెప్పిన వాడు మళ్ళీ రాకపోయేసరికి అప్పటికే అతని జాడ కోసం రెండేళ్ల నుండి వెతుకుతున్నాము మేము. ఫైల్లో ఫోటో చూసి ముందు ఆనందపడినా అతని ఫైల్ చూశాక చాలా కోపం వచ్చింది, మా చెల్లిని మోసం చేశాడు అని. కానీ మొన్న మనం జనని పెళ్ళి ఆపే వరకు తెలియదు ఇద్దరు వేరు వేరు అని. అంతలో నాన్నగారు కూడా నాకు ఒక పని అప్పగించారు అని అంటున్న రామకృష్ణ మాటల మధ్యలో అందుకొని, అవును, నేను విన్న కొన్ని మాటల ద్వారా రామ్మోహన్ వాళ్ళ చావుకు కారణం కేశవ్ అని అనుకున్నాను. కానీ రంగయ్య నాయుడు చేయించాడు అని ఎప్పుడూ అనుకోలేదు. కానీ నేను రామ్మోహన్ మరణ వార్త తెలుసుకునేసరికి చాలా లేట్ అయ్యింది. అప్పటికే రాధ చనిపోవడం, కేశవ వీరేశం విదేశాలకు వెళ్ళారని ఊర్లో వాళ్ళ మాటల ద్వారా తెలిసింది. కానీ అసలు నిజం ఏమిటో, వాళ్ళు ఏమయ్యారో తెలిసింది మాత్రం ఇప్పుడు ఇక్కడ ఉన్న రఘువరన్కి ఒక్కడికే అని రఘువరన్ వైపు చూసి, చెప్పు రఘువరన్, అసలు నువ్వు ఏమైపోయావు? నీ స్థానంలోకి నీలా ఉండే ఇంకొకడు ఎలా వచ్చాడు?
నీ తండ్రి గురించి నీకు తెలిసిందేంటి అని అడుగుతాడు జడ్జిగారు. చెప్తానండి, తప్పకుండా చెప్తాను. మా నాన్న బాబాయ్ కనిపించకుండా వెళ్ళిపోయిన కొన్నాళ్ళకి మా మేనమామ రంగయ్య నాయుడు వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోయారని చెప్పి, మా అమ్మ నన్ను బాగా చదివించమని మంచివాడిగా చేయమని చెప్పింది అని చెప్పి, ఇక్కడ అంతగా సౌకర్యాలు లేవని ఊటీలో ఉన్న స్కూల్లోనే నన్ను చదివించారు. మా నాన్న గురించి నాకు ఎక్కడ తెలుస్తుందో అని నాకు వాళ్ళ గురించి అన్ని అబద్ధాలు చెప్తూ మభ్యపెట్టారు. నేను కూడా ఆయన మాటలు నమ్మాను. నన్ను చూడడానికి తరచూ నా దగ్గరికి వచ్చేవాళ్ళే. నా దగ్గరికి వచ్చి వెళ్ళేవాడు మామయ్య. ఎప్పుడో ఒకసారి ఒక వారం రోజుల కోసం నన్ను ఇక్కడికి తీసుకువచ్చేవాళ్ళు. అలా బాగా చనువున్న రేణుకకు నాకు ఎందుకో మధ్య కూడా దూరం పెరిగింది. ఎప్పుడైనా ఇంటికి వచ్చినా బయటికి రానిచ్చేవారు కాదు. అది ఎందుకో నాకు అర్థమయ్యేది కాదు. కానీ పెద్దగా ఆ విషయం కూడా పట్టించుకోలేదు. అలా నేను మెడిసిన్ చేయడానికి అని ఢిల్లీ వెళ్ళాను. అక్కడే నీలవేణి నాకు పరిచయం. ఆ పరిచయం ప్రేమగా కూడా మారింది. చాలా ఇష్టపడ్డాం. ఆ సంవత్సరం ఢిల్లీలో చదువు పూర్తయ్యాక ఇద్దరం లండన్ వెళ్ళి మెడిసిన్లో ఏదైనా స్పెషలైజేషన్ చేయాలి అనుకున్నాం. మా భవిష్యత్తు గురించి కూడా చాలా ఊహలు అల్లుకున్నాం. మా ఫైనల్ ఇయర్లో మేము ఒక క్యాంప్ కోసమని ఢిల్లీ ఎయిమ్స్ తరపున మన దేశంలో ప్రధానమైన ముంబైలో ఉన్న గ్రాంట్ మెడికల్ కాలేజీకి కొంతమంది మేము వచ్చాం. అందులో నేను, నీలవేణి కూడా ఉన్నాం. అక్కడ ఒక పది రోజులు కాలేజీలో బిజీగా గడిపాక రేపు వెళ్ళిపోతామనగా అందరం కలిసి అప్పుడే కొత్తగా వరల్డ్ హెరిటేజ్ సెట్గా సైట్గా గుర్తింపు రాబడ్డ ఎలిఫెంట్ కేవ్స్కి వెళ్ళాం. అందరం అక్కడ చాలా ఎంజాయ్ చేసి ఫెర్రీలో తిరిగి ప్రయాణం అవుదాం అనుకున్నాం. కానీ ప్లేస్ లేక అందులో చీకటి పడుతుండడంతో మాతో వచ్చిన అమ్మాయిల్ని వెళ్ళిపోమ్మని చెప్పాము. ఎందుకంటే వాళ్ళకి కాలేజ్ హాస్టల్లోనే రూమ్స్ కేటాయించబడ్డాయి. మేము బయట హోటల్స్లో రూమ్ తీసుకున్నాము కనుక ఎప్పుడైనా వెళ్ళొచ్చు అన్న ఉద్దేశంతో అలా వాళ్ళని పంపించేసి ఫెర్రీ కోసం ఎదురుచూస్తున్న నాకు అక్కడ ప్రకృతి ఎంతో అందంగా అనిపించి ఫెర్రీ వస్తే పిలవమని చెప్పి అక్కడ కేవ్స్ పైకి ఎక్కి ఫొటోస్ తీసుకునే పనిలో పడ్డాను. అప్పుడే ఎవరో చెయ్యి సడన్గా నా మీద పడింది. కంగారుగా వెనుకకి తిరిగి చూసిన నాకు ఒక పెద్ద వయసు వ్యక్తి నోట్లో సిరా సిగార్ కాలుస్తూ కనిపించాడు. ముందు ఎవరో అని అతడిని నేను గుర్తుపట్టలేదు. నేను కామ్గా చూస్తుండడంతో ఆయన, ఏంటి కన్నా, నిన్న వెళ్ళమని చెప్పాను కదా, ఇంకా ఇక్కడ ఉన్నావేంటి? ఎవరైనా అనుమానం వస్తే ఎంత ప్రమాదమో మర్చిపోయావా? అయినా కొత్తగా ఈ ఫోటోలు తీయడమేంటి అని కసురుకుంటూ అడిగాడు. అతను ఏమంటున్నాడో అర్థం కాక అతను ఎదురుగా ఎదురు ప్రశ్న ప్రశ్నించేసరికి మా దగ్గరికి ఇంకొక వ్యక్తి వచ్చి, బాయ్, బోటు రెడీగా ఉంది, త్వరగా వెళ్దాం పదండి, మళ్ళీ పోలీసు గస్తీ ఎక్కువ అవుతుంది, ఏదో అనుమానం వచ్చినట్లు ఉంది, కొంచెం అలర్ట్గా ఉన్నారు బోట్ తిప్పించడం కూడా కష్టమైంది అని చెప్పాడు. అప్పుడు అతను కోపంగా నా వైపు చూసి, విన్నావు కదా, అంతా తెలిసి కూడా ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నావు, పద అని ఫాస్ట్గా అక్కడి నుండి నా చేయి పట్టుకుని లాక్కెళ్ళిపోయాడు. కనీసం నేను ఎదురు అడిగే ఛాన్స్ కూడా నాకు ఇవ్వకుండా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.